హాయ్ వ్యూవర్స్, నాకు బాగా నచ్చే సినిమాల్లో ఫస్ట్ భారతీయుడు ఉంటుంది, సెకండ్ నువ్వు నాకు నచ్చవు. ఆఫ్ కోర్స్ రెండు కూడా రెండు కళ్ళు అన్నట్టుగా నేను చెప్తా, అంటే నాకు అంత ఇష్టం. ఎప్పుడైనా బోర్ కొడితే భారతీయుడు, నువ్వు నాకు నచ్చవు, రెండిట్లో ఏది చూద్దాం రెండిట్లో ఏది కావాలంటే టక్కన పెట్టేస్తా. ఇప్పుడు ఈ నువ్వు నాకు నచ్చవు నాకు ఎందుకు గుర్తొచ్చింది? నిన్న కొడాలి నాని మాట్లాడాడు ఏమని, తాకట్టు పెడతాం అయితే ఏంది మరలా ఇడిపించుకుంటామయ్యా. దేని గురించి అన్నాడు? ఆంధ్రప్రదేశ్ సెక్రటరియట్. నేను వీడియో ఇచ్చున్నా కదా, డైరెక్ట్గా ఆయన పెట్టిన వీడియోనే ఇచ్చున్నాను నేను. మొన్న తాకట్టుకు సంబంధించిన న్యూస్ చేస్తే మన వీడియో ఇస్తే సిఆర్డి వాళ్ళు ఏమన్నారు, లేదు అదంతా అబద్ధం అన్నారు. ఓకే, రెస్పెక్ట్ ఇచ్చాం, తీసేసాం. బట్ ఏబిఎన్ వాళ్ళు ఆంధ్రజ్యోతి వాళ్ళు ఈరోజు పేపర్లో కూడా ఇచ్చుకుంటూ వచ్చున్నారు, అది నిజమే, 370 కోట్లు కాదు 385 కోట్లు అని చెప్పేసి వాళ్ళు ఇది ఇచ్చుకుంటూ తర్వాత మాట్లాడుతుంది. నిన్న సిఆర్డి వాళ్ళు క్లారిటీ ఇచ్చిన తర్వాత తాకట్టు పెట్టలేదు, అది అబద్ధం, ఎవరైతే ఈ న్యూస్ని వైరల్ చేస్తూ ఇప్పుడు ఇంకా దీని గురించి ఇంకా మాట్లాడుతున్న వాళ్ళ మీద ప్రెస్ కౌన్సిల్ మేము కంప్లైంట్ ఇస్తామని. ఆ తర్వాత కాసేపు కొడాలి వచ్చి పెడతామయ్యా తాకట్టు, తాకట్టు పెట్టాం అయితే ఏంటి చెప్పండి అని మాట్లాడాడు. అవునా? ఇదిగో ఈరోజు హెచ్డిఎఫ్సి వాళ్ళు వచ్చి ఏంటి, వాళ్ళు తాకట్టు ఏం పెట్టలేదు, అసలు మా ఎక్కువ బ్రాంచే లేదు అసలు అక్కడ, ఇవన్నీ అవాస్తవం అని చెప్పేసి వాళ్ళు. ఇక దాంతో సాక్షి వాళ్ళు అండ్ వైసీపీ వాళ్ళు పచ్చ మీడియా ఈ రకంగా ప్రచారం చేస్తున్నారు, అది ఇది హడావుడిగా చేస్తా పోయారు. ఇదంతా జరిగిన నాకు ఇప్పుడు గుర్తొస్తుంది, నువ్వునే నచ్చు సినిమాలో మన వెంకటేష్ సినిమాకి వెళ్ళేసి వస్తాడు నైట్. ఇంకా రావటానికి ముందు ప్రకాష్ రాజు చంద్రమోహన్తో మాట్లాడుతూ ఉంటాడు, ఏంట్రా మేము కూడా రాలేదు, మేము కూడా ఫంక్షన్ పడవంటే అదేం కాదురా, నైట్ సెకండ్ షో చూడటం అలవాటు, వచ్చేస్తూ ఉంటాడు చూడు అని. వస్తున్నట్టున్నాడు పెట్టంటే పెట్టేస్తాడు. అప్పుడు అడుగుతాడు ఆ కామెడీ సీన్స్ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయండి. కానీ అక్కడ మెయిన్ ఏంటంటే నువ్వు అసలు ఏం చేస్తావు, నీకేమొచ్చు ఏంటంటే మొత్తం కామెడీ సీన్స్ సూపర్ ఉండేది, చూడండి, చూడని వాళ్ళు ఎవరు ఉంటే అది అయిపోయింది. ఆ తర్వాత 2-3 సీన్స్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఒక బుక్ లాంటిది వచ్చింది. ఏంటది? లెటర్. సరే ఆ అమ్మాయి పింకీ ఎవరి వాళ్ళు ఓపెన్ చేసి చూస్తారు, మన వెంకటేష్ దగ్గరికి వస్తారు, కామెడీ అదంతా అయిపోయింది. అయ్యగారు పిలుస్తారు రండి అని సునీల్ వస్తే ఈయన దగ్గరికి వస్తాడు, ప్రకాష్ రాజ్ దగ్గరికి. అదేంటి అంటాడు. వెంకటేష్ చూసి ఏదో బుక్లా ఉంది సార్ అంటాడు. బుక్ కాదు లెటర్ అంటాడు. లెటరా అంటాడు. నీ గురించి ఫోన్లో చెప్పడానికి ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చిందని లెటర్ రాసి పంపాడు మీ నాన్న అనేసి. ఇంకా మనోడి గురించి ఆడ సీన్స్ చాలా బాగుంటాయి. నేను మీ నాన్నలా కాదు, నేను మీ నాన్న మంచోడు కదా, తెలుసు అంకుల్ అని, ఇవే తగ్గించుకోవాలని, ఇలా రకరకాలుగా సీన్స్ అన్నీ అయిపోతాయి. అక్కడ ఏంటి మెయిన్గా చదువుకునేటప్పుడు ఇతను కాపీ కొడతానికి ఏ రకంగా హెల్ప్ చేసింది, నైట్ సినిమాల నుంచి వస్తూ సిగరెట్ తాగుతూ వాళ్ళ నాన్నే అగ్గిపెట్టి అడిగేది, ఊర్లో ఇంకేం చేసేవి ఏవైతే సరదా అవన్నీ కూడా బుక్లో రాసి పంపిస్తాడు. దాన్ని వెంకటేశంకి ఏమనిపించింది, అది ఆడలు చదివి ఈయన చదివి అందరి ముందు నా పరువు పోయింది అనేసి వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు. ఏం నువ్వు ఏం చేసావు నువ్వు, అయ్యా నువ్వు ఖాళీ ఉంటే రామకోట రాసుకో, బుక్కులు రాసి పాపం మాకు అని చెప్పేసి అంటాడు. సరే ఆ పని చేయనా మరలా ఫోన్ చేసి అదంతా అబద్ధం అని చెప్పరా అంటాడు. ఇప్పుడు ఆ డైలాగ్ నేను మర్చిపోయానండి. ఇప్పుడు ఎదవనయ్యాను, అప్పుడు పూర్తిగా ఎదవనవుతాను బాబు నీకు దండమైన ఫోన్ పెట్టేస్తాను. ఈ హెచ్డిఎఫ్సి వాళ్ళకి సంబంధించి క్లారిటీ ఇచ్చారు చూసారు, నాకు అదే సీన్ గుర్తొచ్చింది. నిన్న మొన్న మొత్తం అదే హడావుడ, ఏకం కొడాలని వచ్చి తాకట్టు పెడతాం అయితే ఏంటి అని చెప్పి హడావుడి చేశాడా. అయ్యా బాబు తాకట్టు ఏం పెట్టదని సిఆర్డి వాళ్ళు అంటారా? ఇప్పుడు వచ్చి హెచ్డిఎఫ్సి వాళ్ళు ఏ అవన్నీ కాదు తాకట్టు ఏం పెట్టలేదు వాళ్ళు, మాకు అసలు బ్రాంచే లేదు. చూడండి అసలు ఎలా ఉందో. తాకట్టు అని వార్త వచ్చింది నిజం, అసలు తాకట్టు అంత అబద్ధం అని సిఆర్డి క్లారిటీ ఇచ్చింది నిజం. ఏ తాకట్టు పెడతామా అయితే ఏంటి చెప్పండి, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెడతాం, ప్రభుత్వ ఆసుపత్రి తాకట్టే డబ్బులు తీసుకుంటాం అయితే ఏంటి అని కొడాలి అన్నది నిజం. ఈరోజు మరి హెచ్డిఎఫ్సి వచ్చి ఎంత జరిగిన తర్వాత ఇప్పుడు వచ్చి తీరిగ్గా ఏ అదేం లేదు అదేం లేదు అంత అబద్ధం అంత అబద్ధం అంటుంది వీళ్ళే. చదువు అసలు ఎలా ఉంది చెప్పండి, మీరే చెప్పండి. సినిమానా నిజమా అండ్ ఇది రాజకీయమా పరిపాలన ఏమనాలి? సీరియస్లీ ఇంత లోపభూయిష్టమైనటువంటి నాన్ ప్లానింగ్ గవర్నెన్స్ అన్నది నేనైతే చూడలే ఎక్కడ కూడా.